హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to Sowji Jayaram YouTube channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే మన ఖైరతాబాద్ మహాశక్తి గణపతినండి, శ్రీ విశ్వశాంతి మహాశక్తి గణపతి ఈ ఇయర్ స్వామివారి నేమ్ అనమాట అక్కడ. సో ఖైరతాబాద్ వినాయకుడిని అయితే మీకు చూపిస్తానండి. అలాగే ఖైరతాబాదు గణేష్తో పాటు ఈ ఇయర్ మనకి వాసవి అమ్మవారిని, అలాగే గజ్జలమ్మ తల్లిని, హయగ్రీవ స్వామిని, ఇట్లా కొత్తగా చాలామంది స్వామివారిని అమ్మవారిని అయితే పెట్టారు. చాలా డిఫరెంట్గా ఉంది స్వామి. ఈ ఇయర్ 69 అడుగులు విగ్రహం అండి, చాలా బాగుందన్నమాట. అలాగే అక్కడ షాపింగ్ చేసుకోవడానికి కూడా చాలా ఐటమ్స్ ఉన్నాయి. లేడీస్ వెళ్తే ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు అనమాట, జబర్దస్త్ షాపింగ్ చేసేసుకోవచ్చు. అన్ని అంతా చూపిస్తానండి, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే మేము వచ్చేసామండి. స్టార్టింగ్లోనే పోలీసులు అయితే ఫుల్ ఉన్నారండి, చాలా రష్గా ఉందన్నమాట. స్టార్టింగ్ నుంచి ఆపేస్తున్నారు. ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలోనే బైక్ పార్క్ చేసుకొని మనం నడుచుకుంటూ రావాల్సి వస్తుంది లోపలికి. ఎక్కడికక్కడికి ఫుల్ అంటే విఐపీస్ ఎక్కువ వస్తున్నారండి బాగా, అందుకనే ఫుల్గా ఎక్కడికక్కడికి మనల్ని ఆపేసి మొత్తం అంతా క్యూ లైనే పెట్టేస్తున్నారనమాట. చూసారు కదా, మేమైతే అంటే లక్కీగా ఏంటంటే ఇప్పుడు మేము వన్ డే అవుతుందండి వెళ్ళి, అంటే వెన్స్డే వెళ్ళాం, బుధవారం రోజు. ఆ రోజు కొంచెం ఫ్రీగానే ఉంది, త్వరగా అయిపోయింది మాకు దర్శనం. చూసారు కదా, క్యూ లైన్లో చాలా ఫాస్ట్గా వెళ్ళిపోయామన్నమాట. మీకు ఎందుకు నేను చూపిస్తున్నాను అంటే మనకి సాటర్డేనే 11th day మనకి గణేష్ని, ఖైరతాబాద్ గణేషునికి నిమజ్జనం అయితే జరుగుతుంది. ఆ రోజు వెళ్తే అస్సలకి చూడలేరండి, చాలా రష్గా ఉంటుంది. పిల్లల్ని అయితే అస్సలు తీసుకెళ్ళొద్దు దయచేసి, తోసేసుకుంటారు. పోలీసులు కూడా చాలా ఇదిగా ఉన్నారనమాట. సో అందుకని చెప్పి ఇంకా మనకి 2 డేస్ టైం ఉంది కాబట్టి ఒకవేళ వెళ్ళాలి అనుకున్న వాళ్ళు, ఎలాగో హాలిడేస్ వస్తున్నాయి మనకి, టీచర్స్ డేకి ఇలా సాటర్డే ఇట్లా హాలిడేస్ వస్తున్నాయి కాబట్టి మేబీ వెళ్ళి చూసి రావచ్చు అని చెప్పి మీ అందరికీ అందుకని నేను చెప్తున్నాను. అంటే మాకు సిచ్యువేషన్ అక్కడ ఎలా ఉంది అనేది మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి వీడియో తీసాను అనమాట. సో చూసారు కదా, మనకి క్యూ లైన్లో సగం దూరం ఉన్నప్పుడే మనకి స్వామివారి రూపం అనేది మొత్తం కనిపిస్తుంది. ఇయర్ ఇంకా అంటే ఇయర్ ఇయర్కి పెరుగుతూ ఉన్నాడు మన ఖైరతాబాద్ గణేషుడు అయితే. ఇయర్ అయితే 69 అండి, 69 అడుగుల హైట్ మనకి. అలాగే అటు సైడ్ రైట్ సైడ్ ఏమన్నా వాసవి అమ్మవారిని పెట్టారండి. మాకు చూడండి, నేను లాంగ్ నుంచి తీసాను, బాగా ఫుల్ ఉండే అక్కడ రష్. అది కాక మేము వెళ్ళినప్పుడు చూసారా, అక్కడ విఐపీస్ వచ్చారు, ఎవరో ఎమ్మెల్యే, ఎంపీలు, మంత్రులు ఇట్లా అందరూ వస్తున్నారండి, సెలబ్రిటీస్ కూడా. వాళ్ళు వచ్చినప్పుడు ఇంకా కొంచెం హడావుడి ఎక్కువ చేస్తున్నారు, మనల్ని త్వరగా పంపించేస్తున్నారనమాట. వీడియోస్ ఫొటోస్ కూడా తీసుకొని ఇవ్వట్లేదు. ఆ రోజు బాగా వచ్చారు. బుధవారం అంటే గణేశుడికి ఇష్టమైన వారం కదా, అందుకని చెప్పి చాలా రష్గా ఉందన్నమాట. అటు సైడ్ రైట్ సైడ్ వాసవి అమ్మవారిని పెట్టారండి, చూడొచ్చు మీరు, రెడ్ శారీతో నిలబడి ఉంది అమ్మవారి విగ్రహం అనేది. అక్కడ స్వామివారి పాదాల దగ్గర ఒక సైడ్ ఏమన్నా మనకి పూరి జగన్నాథుడు అండి, పూరి జగన్నాథుడు. ఇటు సైడ్ ఏమన్నా హయగ్రీవ స్వామి.
అలాగే అటు సైడ్ వాసవి అమ్మవారు ఉన్నారు కదా, ఇటు లెఫ్ట్ సైడ్ ఉన్న గజ్జలమ్మ తల్లి అండి. గజ్జలమ్మ అమ్మవారి టెంపుల్ కూడా ఉంది అక్కడ. మీరు డైరెక్ట్గా టెంపుల్లో కూడా వెళ్ళి చూడొచ్చు. మేము చూసామన్నమాట, అక్కడే ఉంది అమ్మవారు. మనం క్యూ లైన్కి వస్తుంటే మనకి కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఫైనల్గా అయితే మాకు దర్శనం మంచిగా అయిందండి, ఫ్రీగా ఉంది కదా. సో ఇంకా మేము మళ్ళీ క్యూ లైన్లో ఇంకో దారి ఉంటుందండి, అక్కడి నుంచి వెళ్ళిపోతాం. మా వారు ప్రసాదం తీసుకుంటున్నారు. ఇక్కడ లడ్డు చాలా టేస్ట్గా ఉంటుందండి, అమ్ముతుంటారు. చిన్న సైజు లడ్డు 50 రూపీస్ అనమాట మనకి. సో అంత దూరం వస్తున్నాం కదా, స్వామివారి ప్రసాదం కొనుక్కొని వెళ్దాంలే అని చెప్పి ఒక లడ్డు అయితే తీసుకున్నారనమాట మా వారు. సో ఇంకా అక్కడి నుంచి అయితే వచ్చేసామండి. చూసారు కదా, ఇంకా మనం అక్కడి నుంచి వస్తూ ఉంటే రిటర్న్ మనకి ట్యాంక్ బండే అనమాట. ట్యాంక్ బండ్ దగ్గర కూడా సరదాగా కొంచెం సేపు అక్కడ దిగాము. అంటే వినాయకుల్ని నిమజ్జనం అవుతూ ఉంది కదా, అప్పటికి 6th day 5th day నిమజ్జనం చేశారు. ఇంకా అటు నుంచే వెళ్తాం కాబట్టి జస్ట్ ఒక క్లిప్ అయితే తీసాను అనమాట. దగ్గరికి కూడా వెళ్ళి తీసానండి. కొన్ని వినాయకుళ్ళు అయితే ఇంకా మనకి కనిపిస్తున్నాయి వినాయకుడి విగ్రహాలు ట్యాంక్ బండ్లో. ఇంకోటి ఏంటంటే అప్పుడు వర్షం కూడా పడుతుంది, అందుకే ఎక్కువసేపు తీయలేకపోయాను అనమాట. మీరు గమనించవచ్చు, వాటర్లో వర్షం పడుతూ ఉంది, అప్పుడే స్టార్ట్ అయింది బాగా. చూసారా అండి, చూపిస్తాను చూడండి మీకు. కొన్ని వినాయకుళ్ళు అయితే ఇంకా పైన మనకి కనిపిస్తుంది ట్యాంక్ బండ్లో. ఇంకా 9th day 11th day అయితే ఫుల్ ఉంటుందన్నమాట. ఖైరతాబాద్ వినాయకుడిని కూడా వేసేస్తే మనకి ఇంకా ఫుల్ అయిపోతుంది ట్యాంక్ బండ్ అంతా. ఇంకోటి అక్కడ ఎప్పటికప్పుడు వాళ్ళు క్లీన్ కూడా చేస్తున్నారు. సో మనం అటు వెళ్తే ఇలా ట్యాంక్ బండ్, ఖైరతాబాద్ని అన్నీ చూసేసుకొని రావచ్చు, మంచిగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. సో చూసారు కదండి, చాలా బాగుంది. వెళ్తే ఇంకా 2 డేసే ఉందండి ఖైరతాబాద్ వినాయకుడిని చూడడానికి. తర్వాత నిమజ్జనం జరుగుతుంది. తప్పకుండా వెళ్ళి మీరు చూసిరండి, దర్శనం చేసుకోండి. అమ్మవార్లను కూడా పెట్టారు, చాలా బాగుంది. ఇయర్ ఎప్పటికంటే డిఫరెంట్గా ఉందన్నమాట. చాలా హైట్ ఉన్నాడు వినాయకుడు. తప్పకుండా వెళ్ళండి. వీడియో నచ్చుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching.